జరిగింది. ఆ ధాన్యాన్ని కూడా కొనుగోలు.
Addanki నియోజకవర్గం బాపట్ల జిల్లా కుర్రవాణిపాలెం గ్రామంలో కూటమి ప్రభుత్వం ప్రారంభించిన అన్నదాత సుఖీభవ కార్యక్రమంపై ఎస్కే హసీనా అగ్రికల్చర్ అసిస్టెంట్ వివరాలు ఇచ్చారు. గ్రామంలోని 430 మంది లబ్ధిదారులు ఈకేవైసీ పూర్తి చేయబడిందని తెలిపారు. కొత్తగా అప్లై చేసే రైతులు తమ పాస్బుక్, ఆధార్ కార్డు తీసుకుని వచ్చి నమోదు చేసుకోవాల్సిందని సూచించారు. లబ్ధిదారులు కాకపోయిన వారికి కూడా గ్రీన్ వేసి అప్లై చేసే అవకాశం ఉంటుందని ప్రభుత్వం వివరించింది.
భరోసా కేంద్రంలో పనిచేస్తున్నాను. ఇప్పుడు ప్రజెంట్ Annadata Sukhibhava, PM Kisan amount రెండు పడుతున్నాయి. అందులో Kurravani Palem కింద 433 మంది రైతులు బెనిఫిషరీస్గా ఉన్నారు. వాళ్ళందరూ ఈకేవైసీ కూడా కంప్లీట్ అయ్యింది. వాళ్ళందరికీ రేపటి నుంచి డబ్బులు అనేవి జమ చేయడం జరుగుతుంది. ఇంకా ఎవరన్నా కొత్తగా పాస్బుక్లు తెచ్చుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా గ్రీవెన్స్ కింద రైజ్ చేసుకొని అర్హులు అవ్వాల్సిందిగా కోరుతున్నాను. అవి స్టేటస్ చెక్ చేసి దాన్ని బట్టి నో డేటా ఫౌండ్ అని ఉంటే వాటిని వెబ్ల్యాండ్కి ఆధార్ లింక్ చేయించుకొని వాటిని మళ్ళీ రెక్టిఫై చేసి మళ్ళీ అప్లోడ్ చేస్తాం. గ్రీవెన్స్లో రైజ్ చేయడం జరుగుతుంది. ఉన్న రైతులకే ప్రజెంట్ అర్హులు ఇచ్చారు. ఇంకా కౌలు రైతులకి అనేది ఇంకా మనకు ఆప్షన్ అనేది ఇవ్వలేదు. ఉంటాయి కానీ ప్రజెంట్ అయితే మనకి ఇంకా వెబ్సైట్లో ఇవ్వలేదు, ఆప్షన్ ఇవ్వలేదు.